నేను ఎందుకు కూటమి కూటమి అలియన్స్ అని ఎందుకు తప్పనబడేవాడిని అంటే ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు ఒక దేశానికి ఒక నది చాలదన్నట్టుగా ఈ రాష్ట్రానికి ఐదు కోట్ల మంది రాష్ట్రానికి చాలామంది పా చాలా పార్టీలు చాలామంది నాయకులు కలిస్తే తప్ప ఈ సమస్యని అప్పులు ఊబిలోకి నెట్టేసి రాష్ట్ర విభజన తర్వాత డబ్బులు లేకుండా అయిపోయిన రాష్ట్రానికి అప్పుల ఊపిలో నెట్టేసిన ఈ రాష్ట్రానికి చాలామంది కమిటెడ్ నాయకులు కలిస్తే తప్ప దీని ఈరోజు అభివృద్ధి రాదు అనేది నాకు ప్రగాఢమైన విశ్వాసం ఆ విశ్వాసం ఆ నమ్మకం చాలా పదే పదే చెప్తాం మనకి గారు కూడా ఉన్నారు తెలుగుదేశం అధినాయకులు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అపారమైన అనుభవం ఎందుకు కావాలని అడిగానంటే మొదటి తారీఖు పెన్షన్లు రావాలి అంటే రాష్ట్ర ఆర్థిక లావాదేవీలని ఆయన అర్థం చేసుకున్నంత నేను కూడా అర్థం చేసుకోలేను ఆయన సమర్థత కావాలి ఆయన అనుభవం కావాలి ఆయన్ని మేమందరం కలిపి వచ్చినందుకే ఆయన అనుభవం ఈ రోజున మొదటి తారీఖు నేను గెలిపించగలిగాను అందరిని ముందుకు తీసుకురాగలిగా అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండటం ఆయన దక్షత మొదటి రోజు అందరికీ ఒక్క విలేజ్ వాలంటీర్ సహాయం లేకుండా ఇది ఒక్క విలేజ్ వాలంటీర్స్ లేకపోతే మేము పథకాలు రావు అని చెప్పారు మొత్తం ప్రభుత్వ శాఖనే వాడారు అందరూ గ్రామ సచివాలయాలనే వాడారు ఒక్కొక్క సచివాలయం నుంచి పది మంది మొత్తం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా నుంచి దాదాపు ఉన్న అన్ని సచివాలయం కొన్ని ఆ వేలాది మందిని కదిలించి ఒక్క పొద్దున ఆరు గంటలకి మొదలు పెడితే సాయంత్రం అయిపోయింది మిగిలిన నెక్స్ట్ డే ఇచ్చేశారు ఇలాంటి అనుభవం కావాలి నా దగ్గరే ఉంది చంద్రబాబు గారి దగ్గర అపారమైన అనుభవం ఉంది నేను మనుషుల్ని కదపగలను కలపగలను అది ఒక అన్యాయం జరిగితే నేను గొంతెత్తి మీ పక్షాన పోరాటం చేయగలను నేను నేర్చుకుంటున్నాను ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ గురించి చదువుతా ఫైల్స్ చదువుతా ఉంటే ఒకటే అనిపించింది శుభ్రంగా చిన్నప్పుడు ఏ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది చదివే తప్పు ఉండేది కదా అనుకున్నాను అన్ని ఫైల్స్ చదువుతున్నాను రోజుకి ఎప్పుడు నేను అకౌంట్స్ నా పర్సనల్ అకౌంట్స్ మీ పబ్లిక్ అకౌంట్స్ కోసం నేను చూస్తా ఉన్నా మీకు రోడ్లు కానీ మాకు కొద్దిగా సమయం ఇవ్వండి మీకు సింపుల్గా చెప్తున్నాను మనకి యాభై నాలుగు పంచాయతీలు కదండి మనకి యాభై యాభై మూడు మన పిఠాపురంలోనే యాభై నాలుగు పంచాయతీలు యాభై నాలుగు పంచాయతీలకి ఈరోజు నా సమస్య నిధులు లేవు మనకి నిన్న రివ్యూ చేస్తూ ఉంటే కాకినాడలో క్రయ విక్రయాలు భూముల అమ్మకాలు క్రయం విక్రయాలు ఉంటే మనం స్టాంప్ డ్యూటీ కడతాం ఒక ఉదాహరణకు వెయ్యి రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే దానికి కనీసం టూ పర్సెంట్ దాంట్లో డబ్బులు మనకు రావాలి పంచాయతీలకు రావాలి పంచాయతీలకు డబ్బులు మన స్టేట్కి వెళ్తున్నాయి కానీ అక్కడి నుంచి రావట్లా అందుకే పంచాయతీలో నిధులు మనకి కుళాలకి ఏదైనా కావాలన్న నిధులు లేవు ఏ మూల చూసినా నిధుల్ని అడ్డగోలుగా దారి మళ్ళించేశారు ఋషికొండ అనే ఒక ప్యాలెస్ కట్టడానికి ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు ఎవరుంటారు అక్కడ గెస్ట్ హౌస్ అంటారు టూరిజం సే గెస్ట్ హౌస్ ఉంటారు సరే సంతోషం అది మీ సొంత ఇల్లు కాదని మీ ఆర్గ్యుమెంట్ నేను ఒప్పుకుంటున్నా ఆ ఖర్చు అవసరమా అదే ఖర్చు కనుక కనీసం ఒక పాతి కోట్లు ఈ రోజున పిఠాపురం కానీ ఏ నియోజకవర్గంకి ఇచ్చినా రోడ్ల సమస్య తీరిపోయేది నీటి సమస్య తీరిపోయేది డబ్బుని ఎలా ఖర్చు పెడతాం మీ ఇష్ట రాజ్యంగా ఖర్చు పెట్టేస్తారా డబ్బు ముప్పై లక్షలతో ఎవడన్నా సరే బాత్ పెట్టుకుంటాడు ఎవడన్నా నేనే పెట్టుకున్నాయని ఇన్ని కోట్లు సంపాదించేవాడు నేనే పెట్టుకోను